Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
చెన్నైలో మరి
ఇక చెన్నైకి వచ్చిన తర్వాత చెన్నైలో ఏంటంటే ఇక
అండ్ అంతవరకు మీరు పోలీస్కి మీరు ఎవరో తెలియదు, ఏదో జరుగుతుంది అనే విషయం తెలుసు తప్ప కుమారస్వామి తెలియదు, టెక్ మధు తెలియదు, ఏమీ తెలియదు
డిపార్ట్మెంట్కి ఎవరికి తెలియదు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే నేను జనరల్ పీపుల్ లాగా ఆ సీనియర్ నుంచి వెళ్ళేటప్పుడు జనరల్గా ఒక్కనే సింపుల్గా అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయేవాడిని అన్నట్టు, ఎవరు ఉండదు
సాధారణంగా మీరు రాజమండ్రి నుండి మార్నింగ్ బయలుదేరి సీలేరు బస్సు ఎక్కడం, సీలేరు దిగిన తర్వాత అక్కడ జెన్కో గెస్ట్ హౌస్ కింద పుట్టి ద్వారా వెళ్ళేవారని మాకు తర్వాత తెలిసింది.
అట్లానే వెళ్ళేది. అక్కడ టీచర్ అనుకునేవాళ్ళు నన్ను, టీచర్ అనుకునేవాళ్ళు, టీచర్ లాగానే చెప్పేవాడిని.
ఇప్పుడు అలాగే ఉన్నారు కదా. ఓకే, కానీ ఈ మీ ఈ టోటల్ ఎపిసోడ్లో మీ జీవిత భాగస్వామి ఎంటర్ ఎక్కడండి?
వాస్తవానికి ఆమె నా గాడ్ గిఫ్ట్ అండి.
ఓ
అసలు చాలా మంచి హృదయం కలిగినటువంటి అమ్మాయి. అసలు పార్టీలో మేము కలవడం కూడా యాదృచ్ఛికమే అనుకోవాలి. అసలు ఆమె నా లైఫ్లోకి రావడం, మామూలుగా మేము కమ్యూనిస్టులుగా గాడ్ గిఫ్ట్ అని అలా అనుకోము, కానీ ఇప్పుడు ఈ సొసైటీలో ఉన్నాను కాబట్టి నేను చెప్తున్నాను, వాస్తవానికి దేవుడు అనేవాడు ఉంటే ఆమె రియల్గా నాకు గాడ్ గిఫ్టే అనుకోవాలి.
అదేంటంటే మీ నోటి నుంచి దేవుడు అని పదం వస్తుంది.
నేను ఇప్పుడు ఈ సొసైటీలో పార్ట్గా ఉన్నాను కదా, కాబట్టి నేను ఈ సొసైటీలోకి వచ్చినాక ఇదే లాంగ్వేజ్ మాట్లాడాల్సి వస్తుంది.
అచ్చా,
వాస్తవానికి కొద్దిగా అంతగా నమ్మకపోయినా నమ్మే వాళ్ళను నేను బాగా గౌరవిస్తాను. ఫస్ట్ వాళ్ళ నమ్మకాలని, వాళ్ళ విశ్వాసాలని నేను డెఫినెట్లీ దాన్ని గౌరవిస్తాను.
ఎవరు వ్యక్తిగత విషయాలు.
కాబట్టి దేవుడు నిజంగా ఉండి ఉంటే మాత్రము ఆమెను నాకు గిఫ్ట్గా ఇచ్చిండని అనుకోవచ్చు. ఆ రోజు నాకు ఆమె విలువ అంతగా స్టార్టింగ్లో తెలియకపోయినప్పటికీ కూడా మా మ్యారేజ్ అనేది యాదృచ్ఛికంగానే జరిగింది. నేను ఒకటి క్యాంపు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ క్యాంప్, అసెంబ్లింగ్ క్యాంపు పెట్టినప్పుడు అందులో సెక్యూరిటీ కోసం వచ్చాను అన్నట్టు టీము.
ఎక్కడ? చెన్నైలో?
లేదు, నల్లమల ఫారెస్ట్లో సెక్యూరిటీ కోసం వచ్చినప్పుడు మాకు కొంత టెక్నికల్ వర్క్, ఫైలింగ్ చేసేటి, మా డ్రిల్లింగ్ వేసే పనులు ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. ఒక ఇద్దరు ముగ్గురిని మేము ఆ సెక్యూరిటీ కోసం వచ్చినటువంటి టీముల నుంచి కావాలని చెప్పి అడిగాము. అట్లా ఈ అమ్మాయి అందులోకి మా టీంలో పనిచేయడం కోసం పంపించారు అన్నట్టు. పంపించారు. నాకు అంటే ఆమె మీద నాకు ఎట్లాంటి ఒపీనియన్ కానీ ఇది కానీ ఏం లేదు, ఎందుకంటే ఒక తోటి కామ్రేడ్ అని పిలుస్తాము, సహచరురాలు. అట్లానే మేము అనుకొని ఆమెను అట్లనే ట్రీట్ చేసాము.
ఈ క్రమంలో ఏంటంటే ఆమె వర్క్ బాగా చేసేది అన్నట్టు, చాలా కష్టపడేటువంటి తత్వము.
ఆవిడ ఉద్యమం వైపు రావడానికి గల కారణం ఏంటంటే?
ఆమె ఉద్యమంలోకి రావటానికి వాళ్ళ చిన్నప్పుడే వాళ్ళ ఇంట్లో పెళ్లి చేయాలని ప్రపోజల్స్ వచ్చినాయి అన్నట్టు. ఆమెకు ప్రకాశం డిస్టిక్ పేర్నమెట్ట ఆమెది.
ఆమె ప్రకాశం జిల్లా, అచ్చా,
అక్కడ పార్టీ ఆడ ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని ఇండ్లు వేపియడం అనేది జరిగింది వాళ్ళ ఊర్లో. అట్లా ఆమె కొంచెం ఆ పాటలకు దానికి అట్రాక్ట్ అయిపోయి కేఎన్పిఎస్ అనే దాంట్లో ఆమె సభ్యురాలుగా ఉందన్నట్టు.
ఓకే.
కేఎన్పిఎస్లో సభ్యురాలుగా ఉండి ఆమె ఆ పాటలతో అట్లా ఇన్స్పైర్ అయి ఉంది. అయితే వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఈమె కేఎన్పిఎస్తో తిరుగుతూ ఉంది, తొందరగా పెళ్లి చేస్తే బాగుండు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆ పెళ్లి నుంచి ఎస్కేప్ కావడం కోసము అక్కడ కేఎన్పిఎస్లతో మాట్లాడితే, అమ్మ ఇక్కడ ఉంటే నీకు పెళ్లి చేస్తారు, ఒక నెల 2 రోజులు, నెల 2 నెలలు నువ్వు దళంలోకి వెళ్ళేసి తిరిగేసి మళ్ళీ వచ్చేసాయి అని చెప్పేసి అట్లా దళంలోకి పంపించారు, దోర్నాల దళంలోకి పంపించారు ఆమెను. ఆ దోర్నాల దళంలో ఉన్నప్పుడు ఏమంటే ఒక 2 నెలల తర్వాత ఈమెను తిరిగి వెళ్ళిపోతావా అంటే నేను వెళ్ళను, ఇంకా కొద్ది రోజులు ఇక్కడే ఉంటాను అన్నట్టు. అలా ఉన్న తర్వాత ఆమెకు ఒక డ్రెస్సు, వెపను ఇవన్నీ ఇచ్చారు. ఇస్తే ఆ డ్రెస్సు, వెపన్ అవన్నీ వేసుకున్న తర్వాత ఆమెకు ఇంటికి పోవాలనే ఆలోచన రాలేదన్నట్టు మళ్ళీ. ఎందుకంటే అంతకుముందు సివిల్గా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఈమెకు డ్రెస్సు, వెపన్ ఇచ్చేసి దళం వెంట తిరగడం తిప్పడం అనేది స్టార్ట్ చేశారో ఆమెకి మళ్ళీ ఇంటికి వెళ్ళాలనే ఆలోచన రాలేదు. ఈ క్రమంలో మేము క్యాంపును ఏర్పాటు చేసినప్పుడు మాకు సెక్యూరిటీగా ఒక 20 మందిని పంపించాలని చెప్పి అన్నప్పుడు అందులో ఈ అమ్మాయిని కూడా పంపించారు. అట్లా ఈమె ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వర్క్ చేయడం కోసం, అసెంబ్లింగ్ చేయడం కోసం కొంతమందిలో తీసుకుంటే ఆమె అందులో ఒక సభ్యురాలుగా వచ్చింది. వర్క్ బాగా చేసేది అన్నట్టు.
అచ్చా.
అట్లా ఇంట్రెస్ట్, ఆ అమ్మాయికి ఇంట్రెస్ట్ చూశాను. అయితే కొంతమందికి ఏంటంటే మాకు నల్లమలలో మేము వర్క్ చేసేటప్పుడు మాకు అంటే హెల్ప్ చేయడం కోసం కొంతమంది సభ్యులను పర్మనెంట్గా తీసుకోవాలనే ఆలోచన మాకుందన్నట్టు. అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఎవరెవరిని తీసుకుందాము ఏంటిది అని అనుకున్నప్పుడు అప్పుడు లీడర్షిప్ ఉంది, అక్కడ నాయకత్వం ఉంది. నాయకత్వానికి ఇన్ఫామ్ చేశాము, ఇట్లా మాకు కొంతమంది కావాలన్నప్పుడు అట్లా ఒక నలుగురు ఐదుగురిని, ఒక 4-5 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. అయితే అప్పటికి నాకు మ్యారేజ్ ఏమి అవ్వలేదు. అయితే అక్కడ ఉన్నటువంటి డిస్టిక్ కమిటీ, స్టేట్ కమిటీ వాళ్ళు ఏమున్నారంటే, అన్న నువ్వు ఎట్లాగో మ్యారేజ్ చేసుకోలేదు కాబట్టి మేము ఒక అమ్మాయిని ప్రపోజ్ చేస్తాము, ఆ అమ్మాయిని ఒకవేళ నువ్వు ఇష్టపడితే మేము ఆ అమ్మాయిని కూడా ఈ టీంలోకి పంపిస్తామని చెప్పేసి అన్నారంట. అట్లా వాళ్ళు ప్రపోజ్ చేశారు. చేసేసి ఆ అమ్మాయిని మా టీంలోకి పంపించడం, మేమిద్దరము పెళ్లి చేసుకోవడం అనేది జరిగిపోయింది. అదే క్యాంప్లో మాకు ఇద్దరికి మ్యారేజ్ చేశారు. అట్లా అయిపోయింది.
అంటే మీకు మ్యారేజ్ అయిన తర్వాత మీరు అప్పటికే చెన్నై రాకెట్ లాంచర్ దీంట్లో వెళ్ళారు.
ఆమెను పంపించలేదండి, ఆమెను పంపించలేదు. నేను మాత్రమే వెళ్ళి వచ్చేవాడిని. వచ్చి ఇక్కడ చెన్నైలో చాలా 2 రకాల వర్క్ నాకు ఉండేది. ఇప్పుడు ఒరిస్సాలో ఎప్పుడైతే మా క్యాంపు డిస్టర్బ్ అయిపోయిందో, అయిపోయిన తర్వాత షార్ట్ వెపన్స్ షార్టేజ్ బాగా వచ్చింది పార్టీలో.
అచ్చా.
పార్టీ ఏమందంటే షార్ట్ వెపన్స్ను మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి కాబట్టి అది మధు అయితే చేయగలుగుతారు కాబట్టి ఏదైనా ప్రయత్నం చేయమని చెప్పని సెంట్రల్ కమిటీ నుంచి స్టేట్ కమిటీకి రావడంతో స్టేట్ కమిటీలో కూడా స్టేట్లో షార్ట్ వెపన్స్ షార్టేజ్ బాగా వచ్చింది అన్నట్టు. దాంట్లో నుంచి అప్పటికే నేను చాలా డిజైన్స్ చేసి పెట్టాను షార్ట్ వెపన్స్ ఈజీగా. అప్పుడు చెన్నైలో నేను షార్ట్ వెపన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి అక్కడ ఒక యూనిట్ పెట్టాను. నేను ఒక్కనే అక్కడ పార్టీకి సంబంధించిన వాళ్ళని, కానీ అక్కడ వెపన్స్ తయారు చేసే వాళ్ళందరూ కూడా లోకల్ వాళ్ళను ఎంప్లాయీస్గా తీసుకున్నాను అన్నట్టు. తీసుకొని చేశాను. ఇది ఇండియన్ గవర్నమెంట్ ఈరోజు కూడా వాళ్ళకు అది అర్థం కాని విషయం అన్నట్టు. వెపన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళకు అది వెపన్ అని తెలియకుండా నేను డిజైన్ చేసి చేయించాను అన్నట్టు. అదే ఆశ్చర్యం వాళ్ళకు. నేను చెప్పేంత వరకు కూడా వాళ్ళకి ఎవ్వరికీ అసలు ఐడియా కూడా లేదు అన్నట్టు. వెపన్స్ ఇట్లా
అంటే అక్కడ పనిచేసిన ఒక ఎంప్లాయీ కూడా తెలియదు ఎంతమంది పనిచేసేవారండి.
ఎవ్వరికీ తెలియదు అన్నట్టు. అట్లా ఒక 6 మెంబర్స్ పనిచేసేవాళ్ళు. దాంట్లో ఒక సూపర్వైజర్ ఉండేవాడు, ఎవరికి కూడా తెలియదు. నాకు సపరేట్ అది హాల్లో నాకు సపరేట్గా ఒక క్యాబిన్ ఉంటుంది. ఆ క్యాబిన్లో కంప్యూటర్ ఇదన్నీ ఉంటాయి. దాంట్లో నేను డిజైన్ చేసేసి డ్రాయింగ్స్ వాళ్ళకి ఇచ్చేవాడిని. వాళ్ళకందరికీ ఏం తెలుసు అంటే స్పిన్నింగ్ మిల్కి సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ చేస్తున్నాము అంతవరకే తెలుసు వాళ్ళకు. కానీ ఇది వెపన్స్కి సంబంధించింది అనేది నాకు మాత్రం తెలుసు తప్ప వాళ్ళకి ఎవరికి తెలియదు. అసలు ఎవరికి కూడా ఆ ధ్యాస కూడా లేదన్నట్టు, అటువంటి ఇది అన్నట్టు. ఎందుకంటే ఆ స్పేర్స్ అలా ఉంటాయి, అవి ఐడెంటిఫై చేయలేరు, ఎవరు కూడా చేయలేరు. అది ట్రిగ్గర్ను చేస్తాము, ట్రిగ్గర్ ఆకారం ఉంటుంది కానీ ట్రిగ్గర్ అని మీరు గుర్తుపట్టలేరు నేను చెప్పేంతవరకు. బ్యారెల్ ఉంటుంది, బాడీ ఉంటుంది అంబత్తూరులో.
ఎక్కడండి చెన్నైలో అంబత్తూరా?
అట్లా డిజైన్ చేసి చేసాము. 2 years అక్కడ కంపెనీ పెట్టి నడిపించాము అన్నట్టు. తర్వాత ఇంకా ఆశ్చర్యం ఏంటంటే అంబత్తూరు పోలీస్ స్టేషన్కు ఒక 500 yards డిస్టెన్స్లో అన్నట్టు ఒక వర్క్షాప్ ఉంది అక్కడ. ఆ వర్క్షాప్ వాళ్ళకు అది షార్ట్ వెపన్ సంబంధించిన బాడీ వెల్డింగు ఆ వర్క్షాప్లో రోడ్డు మీద పోసుకొని కుప్ప పోసుకొని ఇలాగా కుప్పలాగా పోసేసుకొని అక్కడ వెల్డింగ్ కొట్టేవాళ్ళు అన్నట్టు వాళ్ళు. రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కానిస్టేబుల్స్, పెట్రోలింగ్ టీమ్స్ అవన్నీ తిరుగుతూనే ఉంటాయి.
అంటే ఎవరికి ఐడియా లేదు కదా అది.
ఎవరికి ఐడియా రాదు. ఆ బాడీ మొత్తం వెల్డింగ్ అంతా రోడ్డు మీద చేశారన్నట్టు.
మీరు నవ్వుకునేవారా అప్పుడు?
చాలా అంటే కొద్దిగా ఆశ్చర్యం అనిపించేది. అంటే వీళ్ళకు అంటే అప్పుడు నాకు గర్వం కూడా అనిపించేది. అంటే నా ఆలోచన ఎదటి వాడికి అర్థం కాకుండా ఉందంటే నేను సక్సెస్ అయ్యానని చెప్పేసి నాకు గర్వంగా ఉండేది అన్నట్టు. అట్లా చేపించాను. రోడ్డు మీద చేసి చేయడం అనేది నాకు ఆశ్చర్యం. ఇంకొకటి ఏంటంటే 12 bore bullets back side cups నేను చెన్నైలో అవి తయారు చేయించాను అన్నట్టు. అది కూడా రోడ్డు మీదనే ఉంటుంది. కొన్ని 5000 బుల్లెట్స్కి సంబంధించిన బ్యాక్ క్యాప్స్ ఒక ప్రెస్లో నేను తయారు చేయించాను అక్కడ జాబ్ వర్క్ ఇచ్చి.
ఇది చాలా, అది ఎవరు నమ్మని విషయం అన్నట్టు.
సార్ అప్పుడు చెన్నైలో క్యూబ్ బ్రాంచ్ అని ఒక వింగ్ ఉండేది, చాలా ఫాస్ట్గా యాక్ట్ చేసేవారండి వాళ్ళు.
క్యూ బ్రాంచ్ అనేది రాకెట్ లాంచర్ తెలిసిన తర్వాత వాళ్ళు స్టార్ట్ అయ్యారు. కానీ అంతకుముందు చెన్నైలో వచ్చేసి ఇలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి చేస్తారు అనే ఆలోచన ఎవరికీ లేదు అసలు.
అవునా?
మేమంతా యాక్టివిటీ బయట అటు మహారాష్ట్ర అటు సైడ్ చేస్తామనే ఉంటుంది తప్ప చెన్నైలో పెట్టి చేస్తామనేది డిపార్ట్మెంట్కి ఎవరికీ ఐడియా లేదు. తర్వాత ఒకటి ఏంటంటే ఆ 5000 క్యాట్రేజెస్ సంబంధించిన బ్యాక్ క్యాప్స్ ఆడ చేయడం అనేది కొంచెం జనరల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఆలోచిస్తే 100% వాళ్ళకి అది అర్థమవుతుంది. కానీ వాళ్ళకి అది కూడా అర్థం కాకుండా మొత్తం దాన్ని తయారు చేయించామన్నట్టు. అది తర్వాత నేను సరెండర్ అయిన తర్వాత డిపార్ట్మెంట్కి ఇలా ఇలా అని చెప్పేస్తే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు అన్నట్టు. క్యూ బ్రాంచ్ వాళ్ళైతే ఇంకా మరీ ఎక్కువ ఆశ్చర్యపోయారు, ఎందుకంటే వాళ్ళు అంబత్తూరు పోలీస్ స్టేషన్ దగ్గరనే వెల్డింగ్లు చేశాం కదా వెపన్స్ సంబంధించి. కానీ వాళ్ళు క్యూ బ్రాంచ్ వాళ్ళు కూడా అంటే వాళ్ళకి ఎందుకు ఉంటుంది, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఉంటుంది వాళ్ళకు. ఇది చాలా హైలీ కాన్ఫిడెన్షియల్ వర్క్ కదా, ఇది పార్టీలో కూడా అందరికీ తెలియదు.
అవును.
ఇవన్నీ కింది క్యాడర్కి అసలు తెలిసే అవకాశం ఉండదు, మేము ఎక్కడికి పోతున్నాం ఏం చేస్తున్నాం అని తెలుసు.